నమస్తే. ఈరోజు మన చర్చకు స్వాగతం. ఇటీవల భారత రాజనీతిల్లో ఒక వ్యాఖ్య చాలా ఆసక్తికరంగా మారింది కదా?
అవును, ప్రధాని Modi 2047 వరకు క్రియాశీల రాజకీయాల్లో ఉంటారనేది.
అది వినడానికేదో సాధారణ ప్రకటనలా అనిపించవచ్చుదాని దీని లోతుల్లోకి వెళితే అబ్బో, ఎన్నో రాజకీయ వ్యూహాత్మక కోణాలు కనిపిస్తున్నాయి.
నిజమే.
ఈరోజు మనం ఈ వ్యాఖ్యల వెనుక ఉన్న పరిణామాలను, అంటే Narendra Modi గారి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానాన్ని, ఆయన నాయకత్వ పద్ధతులు, ఆ BJP RSSలతో ఆయనకున్న సంబంధం, ఇది కొంచెం విలక్షణమైనది అంటారు.
అవును, దాని గురించి కూడా మాట్లాడుకుందాం.
ఇంకా ఆయన భవిష్యత్తుపై జరుగుతున్న చర్చ, ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం. అసలాయన ఇంత సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు ఉంటుందనడానికి సంకేతాలెక్కడ్నుంచొస్తున్నాయి? పార్టీలో, ప్రజల్లో ఆయన స్థానం ఎలా ఇంత బలపడింది?
తప్పకుండా. ఈ చర్చ కేవలం ఒక వ్యక్తి రాజకీయ భవిష్యత్తు గురించే కాదు కదా.
అవును.
ఇది ప్రస్తుత రాజకీయ వాతావరణం మొత్తం, పార్టీల అంతర్గత లెక్కలు, నాయకత్వ శైలులు, ప్రజాభిప్రాయం, ఇలాంటి చాలా అంశాలను టచ్ చేస్తుంది. రాబోయే కొద్ది నిమిషాల్లో ఈ అంశాలకు సంబంధించిన కొన్ని కీలకమైన పరిశీలనలను చూద్దాం. ముఖ్యంగా అసలు ఈ వ్యాఖ్యలు ఎందుకొచ్చాయి, వాటి ప్రాముఖ్యత ఏంటి, ఇది గమనించాలి.
మొదటగా రక్షణ మంత్రి Rajnath Singh చేసిన వ్యాఖ్యలు. 2047లో వికసిత్ భారత్ లక్ష్యం.
అంటే అభివృద్ధి చెందిన భారతదేశం.
అవును, ఆ లక్ష్యం నెరవేరిన తర్వాతే Modi రాజకీయాల నుంచి తప్పుకుంటారని చెప్పడం. ఇది చాలామందిని ఆశ్చర్యపరిచింది.
ఎందుకంటే రాజకీయాల్లో 5 ఏళ్లకే ఎన్నో మార్పులొస్తాయి. అలాంటిది 20 ఏళ్లకు పైగా ఒకే నేత ఉంటారని చెప్పడం వెనుక ఆ ధీమా ఏంటి?
అది కేవలం Rajnath Singh వ్యక్తిగత అభిప్రాయంలా అనిపించడం లేదు. ఎందుకంటే కొద్ది రోజుల ముందే స్వయంగా ప్రధాని Modi కూడా ఆ 2047 వికసిత్ భారత్ లక్ష్యం గురించి మాట్లాడుతూ, అది నెరవేర్చడమనేది దేవుడు తనకిచ్చిన బాధ్యత అని, అప్పటిదాకా తాను యాక్టివ్గానే ఉంటానని పరోక్షంగా చెప్పారు కదా. అవును అవును, గుర్తుంది.
తనను దేవుడు ఒక స్పెషల్ పనిమీద పంపాడని, దానికి కావలసిన శక్తిని కూడా ఇచ్చాడని అన్నారు. ఆ లక్ష్యం పూర్తయ్యే వరకు దేవుడు తనను పైకి పిలవడని కూడా అన్నట్టున్నారు.
అంటే దీన్ని కేవలం ఒక రాజకీయ ప్రకటనలా కాకుండా ఒక రకమైన దైవ సంకల్పంలాగా చూపాలనే ప్రయత్నం జరిగిందంటారా?
ఆ వ్యాఖ్యల టోన్ వింటే అలాగే అనిపిస్తోంది. దానికి తోడు అంతకుముందు RSS అధినేత Mohan Bhagwat గారు 75 రిటైర్మెంట్ రూల్ గురించి మాట్లాడినప్పుడు కూడా అది Modi గారికి వర్తించకపోవచ్చు అనే అర్థం వచ్చేలా కొన్ని మాటలన్నారు.
ఓ, అవునా?
దీన్ని బట్టి చూస్తే పార్టీతో పాటు RSS కూడా Modi విషయంలో ఈ నిబంధన నుంచి మినహాయింపు ఇవ్వడానికి సిద్ధంగా ఉందనే అభిప్రాయం బలపడుతోంది.
మరి ఈ మినహాయింపుకు కారణమేమంటారు? ఆయనకున్న అసాధారణమైన పాపులారిటీనా, లేక పార్టీ మీద ఆయనకున్న పట్టు కారణమా?
రెండూను, ఖచ్చితంగా రెండూ. ఆయన పాపులారిటీ, పార్టీపై పూర్తిస్థాయి కంట్రోల్, ఇవి చాలా కీలకం. Rajnath Singh వ్యాఖ్యల వెనుక ఇంకో యాంగిల్ ఏంటంటే, బహుశా కనీసం ఇంకో 10 ఏళ్ల దాకా BJPలో నాయకత్వ మార్పు గురించి ఆలోచించక్కర్లేదు అని పార్టీ వాళ్లకి, ప్రత్యర్థులకు కూడా ఒక స్పష్టమైన మెసేజ్ ఇవ్వడమేమో.
గుజరాత్ ముఖ్యమంత్రిగా 12 ఏళ్లు, ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లోకొచ్చి ప్రధాని అవడం, రెండుసార్లు ఫుల్ మెజారిటీతో గెలవడం Modi ప్రస్థానం నిజంగా అసాధారణమే కదా?
అవును, చాలా అసాధారణం.
2014లో ఆ Modi వేవ్ అంటాం కదా, అది BJPకి బలం లేని చోట్ల కూడా గెలిపించింది. ఇదంతా ఎలా సాధ్యమైంది?
Modi గారికి జనంతో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యే కెపాసిటీ ఉంది. అది చాలా ముఖ్యం. బహుశా స్వాతంత్ర్యం వచ్చాక తమ మాటలతో ప్రజలను ఇంతగా ప్రభావితం చేయగలిగిన నేతలు వేళ్ల మీద లెక్కపెట్టొచ్చేమో. ఆయన 1980ల నుంచే చాలా సింపుల్గా సామాన్య జనంతో కలిసిపోతారని, ఎంత కష్టమైన విషయాన్నైనా సరే సింపుల్గా విడమరచి చెప్పగలరని Rajnath Singh లాంటి సీనియర్లే ఎప్పుడో చెప్పారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఆయన నిజాయితీపరుడని, పేదల కోసమే పనిచేస్తారని జనంలో ఒక బలమైన నమ్మకం ఏర్పడింది.
అయితే ఆ పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ అమలు లాంటి నిర్ణయాలప్పుడు సామాన్య జనం చాలా ఇబ్బంది పడ్డారు. చేతిలో డబ్బుల్లేక ఏటీఎంల ముందు గంటల తరబడి నిలబడాల్సి వచ్చింది.
నిజమే.
అయినా కూడా చాలామంది ఆయన నిర్ణయాలను సపోర్ట్ చేశారు. ఇది రాజకీయంగా చాలా ఇంట్రెస్టింగ్ కదా?
అవును.
ప్రజలు తమ కష్టాలను కూడా పక్కన పెట్టి ఒక నాయకుడిని ఎందుకు అంత బలంగా నమ్ముతారు? ఎలా?
అక్కడే లీడర్ పైన ఏర్పడిన నమ్మకం, ఆ విశ్వసనీయత పనిచేస్తుంది. నోట్ల రద్దుతో నల్లధనం పోతుందని, జీఎస్టీతో ట్యాక్సుల సిస్టమ్ సింపుల్ అవుతుందని, లాంగ్ రన్లో దేశానికి మంచి జరుగుతుందని ప్రజలు నమ్మారు. Modi ఏది చేసినా అది దేశం మంచి కోసమే చేస్తారు అనే ఫీలింగ్ బలంగా నాటుకుపోయింది. అంతేకాదు, Modi నాయకత్వంలో ఆ నేషనలిజం ఫీలింగ్ పెరిగిందని, ఇంతకుముందు ప్రాంతీయ విషయాలకే పరిమితమైన రాష్ట్రాలు కూడా నేషనల్ యాంగిల్లో ఆలోచించడం మొదలుపెట్టాయని చాలామంది అనలిస్టులు అంటున్నారు.
ఇది ఖచ్చితంగా Modi సాధించిన ఒక మార్పు అనే చెప్పాలి.
అవును.
Modi ప్రధాని అయ్యాక BJP స్వరూపమే మారిపోయింది అంటారు. పార్టీ కన్నా వ్యక్తికి ప్రాధాన్యం పెరిగిపోయిందని. ఇది BJP ప్రభుత్వం అనడం కంటే Modi ప్రభుత్వం అనడమే కరెక్ట్ అని కూడా అంటారు. ఈ మార్పు ఎలా వచ్చింది?
Modi గారు కేవలం అధికారాన్ని పట్టుకొని కూర్చోలేదు. క్షేత్రస్థాయిలో, అంటే బూత్ లెవెల్ కార్యకర్తలతో కూడా డైరెక్ట్గా మాట్లాడటం, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం ఆయన బలం. గుజరాత్ నుంచి వచ్చి వారణాసి నుంచి పోటీ చేయడం, ఇలాంటివి కార్యకర్తల్లో మంచి జోష్ నింపాయి.
ఏ రాష్ట్రానికి వెళ్ళినా అక్కడి లోకల్ కార్యకర్తలను కలవడం, సెంట్రల్ మినిస్టర్స్ కూడా అదే ఫాలో అవ్వాలని చెప్పడం, వీటి ద్వారా పార్టీ మెషినరీ మీద గట్టి పట్టు సాధించారు.
అదే సమయంలో సీనియర్ నేతల విషయంలో కొంచెం కఠినంగా ఉన్నారని కూడా అంటారు. అద్వానీ, జోషి లాంటి వాళ్లను కూడా.
అవును, వ్యవస్థాపక సభ్యులను కూడా పక్కన పెట్టారనే విమర్శ ఉంది.
మరి దానివల్ల పార్టీలో వ్యతిరేకత రాలేదా?
వ్యతిరేకత పూర్తిగా లేదని చెప్పలేం, కానీ దాన్ని అధిగమించే స్ట్రాటజీ Modi దగ్గర ఉంది. పార్టీ ఫస్ట్, పర్సన్ నెక్స్ట్, పార్టీకే మొదటి స్థానం, వ్యక్తి తర్వాతే అనే BJP సిద్ధాంతాన్ని తనకనుకూలంగా మార్చుకున్నారు.
ఓ.
ఎవరికిచ్చిన పని వాళ్లు చెయ్యాలి, లేకపోతే పదవులు గ్యారంటీ లేదు అనే గట్టి సిగ్నల్స్ పంపించారు. అద్వానీ, జోషి లాంటి వాళ్లకు టికెట్లు ఇవ్వనప్పుడు కూడా పెద్దగా వ్యతిరేకత రాలేదంటే పార్టీ మీద ఆయన పట్టు అర్థం చేసుకోవచ్చు.
నిజమే.
ఆయనకున్న పర్సనల్ చరిస్మా, ఆయన పేరు మీద ఉన్న ఓటు బ్యాంకు వల్ల బయటికి విమర్శించే ధైర్యం చేసేవాళ్లు తగ్గిపోయారు.
పార్టీని వదిలి వెళ్లిన వాళ్లకి ఎన్నికల్లో బుద్ధి చెప్పడం, అదే సమయంలో నేతలకు కొంత ఫ్రీడమ్ ఇస్తూనే రిజల్ట్స్ విషయంలో స్ట్రిక్టుగా ఉండటం, ఇవి కూడా హెల్ప్ అయ్యాయా?
ఖచ్చితంగా. పార్టీ నుంచి వెళ్ళిపోతే నష్టపోయేది వాళ్లే కాని పార్టీ కాదు అనే ఒక కాన్ఫిడెన్స్ కార్యకర్తలకిచ్చారు. నేతలకు పనిచేసే స్వేచ్ఛ ఇచ్చినా ఫలితాలు రాకపోతే యాక్షన్ తప్పదని క్లియర్గా చెప్పారు. ఇది ఒకేసారి నమ్మకాన్ని, కొంచెం డిసిప్లిన్తో కూడిన భయాన్ని క్రియేట్ చేసింది. అంతేకాదు, BJP అంటే అగ్రవర్ణాల పార్టీ, ముఖ్యంగా బ్రాహ్మణుల పార్టీ అనే ముద్ర ఉండేది కదా, దాన్ని చెరిపేయడానికి చాలా ప్రయత్నించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ప్రభుత్వంలో, పార్టీలో ప్రాధాన్యత పెంచారు. RSS బ్యాక్గ్రౌండ్ లేని వాళ్లను కూడా పెద్ద సంఖ్యలో పార్టీలోకి తీసుకురావడం ద్వారా పార్టీ సోషల్ బేస్ను బాగా విస్తృతం చేశారు.
ఇంత స్ట్రాంగ్ లీడర్ ఉన్నప్పుడు ఆయన తర్వాత ఎవరు అనే ప్రశ్న వస్తుంది కదా సహజంగానే.
అవును.
యోగి ఆదిత్యనాథ్, నితిన్ గడ్కరీ ఇలాంటి పేర్లు అప్పుడప్పుడు వినిపిస్తాయి. కానీ వాళ్ళు Modi కి ఆల్టర్నేటివ్గా ఎదగలేకపోయారని అంటున్నారు. ఎందుకని?
ఆయన ప్రభావం ఇప్పటికీ యూపీ బయటకు పెద్దగా రాలేదని నిజం. ఆయన అడ్మినిస్ట్రేషన్ స్టైల్, కొన్ని నిర్ణయాలు పార్టీ క్యాడర్లోనే అందరికీ పూర్తిగా నచ్చలేదనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. యూపీ ఎన్నికల ప్రచారానికి కూడా Modi గారే రావాలని కార్యకర్తలు కోరుతున్నారంటే నేషనల్ లెవెల్లో ఆయన యాక్సెప్టెన్స్ ఇంకా పెరగాల్సిందుందని అర్థం చేసుకోవాలి.
మరి నితిన్ గడ్కరీ సంగతేంటి? ఆయనకు పార్టీలకు అతీతంగా మంచి పేరుంది, పనితీరు కూడా బావుందంటారు. పోయిన లోక్సభ ఎన్నికల తర్వాత ఆయన పేరు ప్రధాని పదవికి కూడా వినిపించిందని వార్తలొచ్చాయి కదా.
మంచి పేరు, పనిచేయడం వేరు. దేశవ్యాప్తంగా పార్టీని నడిపించే లీడర్షిప్ క్వాలిటీ వేరుగదా.
గడ్కరీ ప్రభావం ఇప్పటికీ నాగ్పూర్కే పరిమితమనే వాదనుంది. కనీసం మహారాష్ట్ర అంతటా కూడా ఆయన పూర్తి పట్టు సాధించలేకపోయారనంటారు రాజకీయ పరిశీలకులు.
ఓ, అలాగా?
అలాంటి వ్యక్తి దేశం మొత్తాన్ని ఎలా నడిపిస్తారు అనే డౌట్ క్యాడర్లో ఉంది. ఇలాంటి పరిస్థితిలో Modi కి సరితూగే బలమైన, అందరికీ ఆమోదయోగ్యమైన ప్రత్యామ్నాయం BJPలో కనిపించడం లేదు. ఈ ఆల్టర్నేటివ్ లేకపోవడం కూడా Modi స్థానాన్ని ఇంకా బలపరుస్తోంది. బహుశా ఇదే Rajnath Singh అంత కాన్ఫిడెంట్గా 2047 దాకా Modi నే అని చెప్పడానికి కారణమేమో.
Modi తనను తాను ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కొత్తగా ప్రెజెంట్ చేసుకుంటారని ఒక ఎనాలసిస్ ఉంది.
అవును.
గుజరాత్ సీఎం అయినప్పుడు పెద్దగా ఇమేజ్ లేదు. 2002 గోద్రా తర్వాత హిందూ హృదయ సామ్రాట్. 2007 కల్లా అభివృద్ధి చేసిన పాలకుడు. 2014లో గుజరాత్ మోడల్తో నేషనల్ లీడర్. 2019కొచ్చేసరికి బలమైన జాతీయవాద నేత. 2024 ఎలక్షన్స్ ముందు అయోధ్యలో రాముణ్ణి తెచ్చిన నేత. ఇప్పుడు 2047 వికసిత్ భారత్ లక్ష్యంతో ఫ్యూచర్ విజనరీ. ఈ కంటిన్యూస్ బ్రాండ్ మేనేజ్మెంట్ ఆయన సక్సెస్కు ఎంతవరకు కారణం?
ఇది ఆయన పొలిటికల్ స్ట్రాటజీలో చాలా చాలా కీలకమైన అంశం. నిస్సందేహంగా ప్రతి స్టేజ్లోనూ పబ్లిక్ పల్స్ని, మారుతున్న పొలిటికల్ సిచ్యువేషన్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా తన ఇమేజ్ను మార్చుకుంటూ వస్తున్నారు. తన దగ్గరికొచ్చే కాంపిటీషన్ లేకుండా చూసుకుంటూ లీడర్షిప్ను కన్సాలిడేట్ చేసుకుంటున్నారు.
నిజమే.
గుజరాత్ సీఎం అయ్యే నాటికి కేవలం RSS ప్రచారక్గా ఉన్న లెవెల్ నుంచి స్టెప్ బై స్టెప్ తన బ్రాండ్ను బిల్డ్ చేసుకుంటూ నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారు. తనకున్న పాపులారిటీ, పార్టీ మీద ఉన్న గ్రిప్, ఇవే తననెవరూ క్వశ్చన్ చేయలేరు అనే కాన్ఫిడెన్స్ ఇస్తున్నాయి.
మరి RSS సంగతి? ఒకప్పుడు BJP మీద RSS ప్రభావం చాలా బలంగా ఉండేది. గవర్నమెంట్ డెసిషన్స్లో, పార్టీ అపాయింట్మెంట్స్లో వాళ్లదే కీ రోల్ అనేవాళ్లు. ఇప్పుడు పరిస్థితి మారిందా? Modi బ్రాండ్ RSS ప్రభావాన్ని కూడా తగ్గించేసిందా?
పరిస్థితులు ఆ వైపే వెళ్తున్నాయని చెప్పొచ్చు. ఒకప్పుడు RSS ఐడియాలజీ, వాళ్ళ ఆర్గనైజేషనల్ స్ట్రెంగ్త్, ఇవి BJPకి ఓట్లు తేవడంలో హెల్ప్ చేసేవి. ఇప్పుడు చాలా సందర్భాల్లో Modi పేరు చాలు అనే యాటిట్యూడ్ BJPలో కనిపిస్తుంది.
అవును.
దేశంలో ఏ మారుమూల ప్రాంతంలో అయినా Modi పేరు, ఫోటో చూపిస్తే ఓట్లు పడతాయని పార్టీ లీడర్లు నమ్ముతున్నారు. గతంలో RSSతో విభేదిస్తే BJPకే నష్టం జరిగేది. కానీ ఇప్పుడు BJPకి లేదా Modi కి సపోర్ట్ ఇవ్వకపోతే RSSకు డైరెక్ట్గా పెద్ద నష్టం లేకపోయినా దేశ రాజకీయాల్లో తమ ఇన్ఫ్లుయెన్స్ని కంటిన్యూ చేయడంలో ఇబ్బందులు రావచ్చనే పరిస్థితిని Modi క్రియేట్ చేయగలిగారనిపిస్తోంది.
ఇది వాజ్పేయి, అద్వానీల కాలంతో పోలిస్తే చాలా పెద్ద మార్పు కదా. వాళ్లు కూడా ఇంత ధైర్యం చేయలేకపోయారు.
అవును, ఇది ఖచ్చితంగా గమనించాల్సిన మార్పు. వాజ్పేయి, అద్వానీ లాంటి పెద్ద లీడర్లు కూడా చేయలేనిది Modi ఎలా చేయగలుగుతున్నారు అనే ప్రశ్న రావచ్చు.
దానికి ఆన్సర్ మళ్ళీ ఆయనకున్న అపారమైన ప్రజాదరణ, పార్టీ మీద సాధించిన పూర్తి కంట్రోల్ అక్కడే ఉంది. ఈ రెండూ తన చేతిలో ఉన్నంతకాలం సిద్ధాంతపరమైన విమర్శలను గాని, ఆర్గనైజేషనల్ విమర్శలను గాని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదనే ఒక ధీమా ఆయనలో కనిపిస్తోంది. దేశంలో మెజారిటీ ప్రజలు సిద్ధాంతాలు, పార్టీలకు అతీతంగా నేరుగా Modi తో కనెక్ట్ అవుతున్నారని, ఈ బలమైన బంధమే ఆయన్ని నిలబెడుతోందనే ఎలక్షన్ ట్రెండ్స్ చూపిస్తున్నాయి.
అంటే ఆయన నాయకత్వంలో కొన్ని పాలసీల పరంగా లోపాలున్నాయని విమర్శలు వచ్చినా సరే, ఫైనల్గా ఆయనకున్న పర్సనల్ కరిష్మానే వాటన్నిటినీ ఓవర్కమ్ చేస్తుందని BJP, NDA వాళ్లు భావిస్తున్నారన్నమాట.
అవును, అదే నమ్మకం కొంతవరకు RSSలో కూడా కనిపిస్తోందని చెప్పొచ్చు. అందువల్లనే ప్రస్తుతం Modi ని మించిన సేఫ్ ఆల్టర్నేటివ్ లేదనే ఆలోచనతో ఆయన నాయకత్వాన్ని కంటిన్యూ చేయడమే మంచిదనే అభిప్రాయం బలపడుతోంది. ఆ 2047 కామెంట్స్ కూడా ఈ కాంటెక్స్ట్లోంచే వచ్చి ఉండవచ్చు.
మొత్తంగా చూస్తే Rajnath Singh చేసిన ఆ 2047 వ్యాఖ్యల వెనక బలమైన రాజకీయ, సంస్థాగత కారణాలు కనిపిస్తున్నాయి. అసాధారణ ప్రజాదరణ, పార్టీ ఇంకా కూటమిపై తిరుగులేని పట్టు, ఒక క్లియర్ ఆల్టర్నేటివ్ లీడర్ లేకపోవటం.
RSSతో మారిన ఈక్వేషన్స్.
అవును, నిరంతరం తనను తాను కొత్తగా ఆవిష్కరించుకునే ఆ స్ట్రాటజిక్ స్కిల్, ఇవన్నీ కలిసి ప్రస్తుతానికి Modi స్థానాన్ని BJPలో ఇంకా జాతీయ రాజకీయాల్లో చాలా పటిష్టంగా మార్చాయి.
అయితే ఈ సుదీర్ఘకాల నాయకత్వ ప్రకటనలు, అంటే ఒక వ్యక్తి చరిష్మా చుట్టూ రాజకీయాలు మొత్తం తిరగడం, ఇవి మన డెమోక్రసీకి, పార్టీల ఇంటర్నల్ డెమోక్రసీకి ఎలాంటి సిగ్నల్స్ ఇస్తున్నాయి? లాంగ్ టర్మ్లో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఇది మనం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న.
నిజమే. ఒక నాయకుడి శకం కొన్ని దశాబ్దాల పాటు కొనసాగుతుందనే అంచనాలు ఏర్పడినప్పుడు అది వ్యవస్థల పనితీరుపై, పాలసీల మీద, ఫ్యూచర్ లీడర్షిప్ డెవలప్మెంట్ మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది ఖచ్చితంగా లోతుగా ఆలోచించాల్సిన విషయం. దీనిపై శ్రోతలు కూడా ఆలోచించండి. మరో ఆసక్తికరమైన అంశంపై విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.